నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీనరాశి వారి కోసం ఒక మంచి వీడియో అనే దానికన్నా బ్రహ్మాండమైనటువంటి వీడియో చేసుకోబోతున్నాము. ఎందుకంటే ఈ ఫిబ్రవరి నెల అంటే 2026 ఫిబ్రవరి నెల నుంచి కూడా మన జీవితంలో మారేటువంటి మార్పులు ఏవైతే ఉన్నాయో అతి పెద్ద మార్పులుగా మనం చూడొచ్చు. గత 7 సంవత్సరాల నుంచి కూడా మనం పడుతున్నటువంటి ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, బాధలకు ఒక ఫుల్ స్టాప్ పెట్టే విధంగా. అలాగే మన జీవితం అంతా కూడా ఇతరులకి సహాయం చేయడం, ప్రేమించడం, అలాగే ఇతరులకి కష్టాల్లో ఉంటే మనం చూడక మన చేతి సహాయం చేయడం. ఈ ఒక్క మీనరాశి వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తుంటానండి. ఏదైనా సరే ఒక మంచి చెట్టు మీద రాళ్ళు పడతాయి అంటారు పెద్దలు. అలాగే ఒక మంచి వారి మీదే మాటలు పడడం గానీ, నరఘోష గానీ, ఏడుపు గానీ, అలాగే మనం ఎదుగుతున్నంత సేపు కూడా మనల్ని కిందకి లాగడం గానీ, అలాగే మనం బాగుంటే చూడలేకపోవడం గానీ, ఇంతమంది మధ్య మనం బ్రతుకుతున్నామా అనిపిస్తుంటదండి మీనరాశి వాళ్ళకి. ఎందుకంటే మన సహాయం పొందిన వారు కూడా మనకి అపకారం చేయడం అనేది ఎక్కువగా జరుగుతుంటది. మనం ప్రేమించిన వాళ్ళు, మనం ఆదరించిన వాళ్ళే మనల్ని మోసం చేయడం. అది కూడా పాపం మీనరాశి. నిజంగా మీనరాశి వాళ్ళ అమాయకులనే చెప్పాలా? అమాయకత్వమే వీళ్ళని ఇబ్బందులు కూడా గురి చేస్తుందని చెప్పాలా? అర్థం కాదు. ఏదో ఒక రోజు భగవంతుడు మాకొక దారి చూపించకపోతాడా? ఎందుకంటే మేము నమ్మిన వాళ్ళందరూ కూడా మమ్మల్ని మోసం చేశారు. మేము నమ్మిన వాళ్ళందరూ కూడా మమ్మల్ని కష్టాలు పెట్టారు. మేము నమ్మిన వాళ్ళందరూ కూడా మమ్మల్ని అనేక రకాలుగా హింసించారు. కానీ మేము నమ్మేది భగవంతుడిని మాత్రమే. మరి ఆ భగవంతుడు మా జీవితాన్ని ఎలా వెలిగిస్తాడు? ఎలా దారి చూపిస్తాడు అని మనం గత 4, 5 సంవత్సరాల నుంచి కూడా మన తండ్రి భగవంతుడా, తండ్రి భగవంతుడని ప్రార్థిస్తున్నాం. నిజంగా మన ప్రార్థనని ఆ భగవంతుడు ఆలకించేడేమో అన్నట్టుగా వెంకటేశ్వర స్వామి ఈ ఫిబ్రవరి నెల నుంచి కూడా మన జీవితంలో అతిపెద్ద మార్పులు జరగబోతున్నాయి. మరీ ముఖ్యంగా పిల్లలకైతేనండి, చిన్న పిల్లలకు ఆరోగ్యం బాగుండడం, అలాగే చదువుకుంటున్నటువంటి యువత 10th అవ్వచ్చు, ఇంటర్ అవ్వచ్చు, ఫస్ట్ ఇయర్ డిగ్రీ, అలాగే ఎంసెట్‌కి, జేఈ మెయిన్స్‌కి, అలాగే అడ్వాన్స్ రాస్తున్న పిల్లలు అవ్వచ్చు, అలాగే నీట్‌కి గాని, అలాగే ఇంజినీరింగ్ గాని, డిగ్రీ స్టూడెంట్స్ గాని అందరికి కూడా, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ప్రిపేర్ అవుతున్న పిల్లలకి కూడా వాళ్ళ కష్టంతో చదువుతున్నప్పటికీ కూడా ఆవగింజంత అదృష్టం అనేది ఉండాలి కదా! అదే భగవంతుడి యొక్క ఆశీర్వాదంతో జరిగితే మన జీవితంలో లక్ష్యాలనేవి ఎంత చక్కగా సాధించుకుంటాం. మన జీవితంలో అనుకున్నటువంటి కాలేజీల్లో సీట్లు ఎంత చక్కగా తెచ్చుకుంటాం. వీటితో పాటుగా చదువుకున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో, ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి యువతకైతే మాత్రం మంచి ఉద్యోగంలో స్థిరపడడం, అలాగే ఉద్యోగం చేస్తూ ఇంకో మాకు ఈ శాలరీ సరిపోవటం లేదండి, వేరే కంపెనీలో మేము జాయిన్ అవుదాం అనుకుంటున్నాం అనుకునేటువంటి వారికి కూడా ఒక మంచి చాయిస్ అనేది వాళ్ళు రావడం.
చూడండి, భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉంటే జీవితంలో ఎన్ని గొప్ప గొప్ప మార్పులొస్తాయి. అలాగే ఒక మంచి వివాహ సంబంధాలనేవి కుదరడం, అలాగే ఇంట్లో శుభకార్యాలనేవి జరగడం, మనకి వ్యాపారం అనేది చాలా చక్కగా జరగడం, అలాగే ఇంట్లో లేడీస్‌కి కూడా ఆరోగ్యం బాగుండడం, ఇంట్లో పెద్దవాళ్ళకి ఆరోగ్యం బాగుండడం, అలాగే ఇంట్లో చాలా చిన్నత అంటే మ్యారేజ్ అయిన దగ్గర నుంచి కూడా చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో వెంటాడుతున్నటువంటి స్త్రీలు, వాళ్ళకి ఆరోగ్యం బాగుండడమే కాకుండా వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలు ఏముంటాయండి చిన్న చిన్నవి. భర్తకు ఆరోగ్యం బాగుండాలి, మా ఆర్థిక పరిస్థితి బాగుండాలి, పిల్లలకి ఒక మంచి ఉద్యోగంలో సెటిల్ అవ్వాలి, మంచి వివాహ సంబంధాలు కుదిరి వాళ్ళ పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలి. ఈ చిన్న చిన్న కోరికలేవండి వాళ్ళ జీవితంలోని. అలాంటి తల్లిదండ్రుల యొక్క కోరికలు కూడా నెరవేరి పిల్లలు కూడా సకల సంతోషాలతోటి ఉండడం. అలాగే కొత్తగా వ్యాపారం పెడదాం అనుకుంటున్నామండి. మరి మాకు 2026 ఫిబ్రవరి నెల నుంచి బావుంటదా అనుకునేటువంటి వారికి కూడా మంచిగా బావుంటుంది. అలాగే స్త్రీలు కూడా వ్యాపారం పెట్టొచ్చు. వాళ్ళకి కూడా అగ్రగామిగా ఎందుకంటే మనకి గోల్డెన్ డేస్ అనేవి ఉండడం. సుమారుగా 6 నెలలు మనకి ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August దాకా కూడా మనకొక గోల్డెన్ పీరియడ్ అనే చెప్పుకోవచ్చు. ఈ పీరియడ్‌లో మనం అనుకునే పనులన్నీ కూడా చాలా చాలా సక్సెస్‌ఫుల్‌గా అవుతాయి. అలాగే ఇంట్లో ఉన్న వారి పెద్దవాళ్ళకి ఆరోగ్యం బావుంటుంది. మన ఆర్థికంగా స్థితిమంతులు అవుతాము. అలాగే ఈ గృహప్రవేశం అంటే ఇల్లు కొనుక్కోవడం గాని, ఫ్లాట్ కొనుక్కోవడం గాని, స్థలం కొనుక్కోవడం గాని, పిల్లలకి ఏమైనా ఆభరణాలు కొనడం గాని, ఇలా ఏదో ఒక ఇంట్లో శుభకార్యం జరగడం గాని, చూడండి భగవంతునికి ఆశీర్వాదంతో మన జీవితంలో ఎన్ని పెద్ద పెద్ద మార్పులొస్తున్నాయి. ఎప్పటినుంచో అనుకుంటున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడం. ఎందుకంటే మనకి కొన్ని బయటకు చెప్పుకుంటాము, బయటకు చెప్పుకోలేము. ఏవేవో కోరికలుంటాయి. మరి ఆ కోరికలన్నీ కూడా భగవంతుడు తీరుస్తుంటే, మన కష్టాలన్నీ కూడా ఒక్కొక్క ముడిగా ఇప్పుతూ మనకన్ని సుఖాలిస్తుంటే, మన జీవితం అనేది ఎంత చక్కగా, ఎంత ఆనందంగా, ఎంత సంతోషంగా ఉంటుందో చూడండి. అందుకే నేను చెప్పే విషయాలన్నీ కూడా 100కి 90% జరుగుతుంటాయండి. ఈ జరగడంతోటే చాలా తక్కువ టైంలోనే సుమారుగా 78,000 మంది మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ఇది జ్యోతిష చరిత్రలోనే ఒక పెద్ద గొప్ప విషయంగా మనం చెప్పొచ్చు. ఇంత తక్కువ టైంలో. అలాగే మనం చెప్పే విషయాలతో పాటుగా మనకు భగవంతుని యొక్క ఆశీర్వాదంతో పాటుగా ఇంకా చాలా విషయాలు జరుగుతాయి. ఆ విషయాలు కూడా మనం చాలా చక్కగా తెలుసుకుందాం. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం కూడా మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.